Welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే నోము పేరు శ్రీదేవి భూదేవి. దానికి మనం ఒక పీటని ఇలా పెట్టుకొని దాని మీద ముత్తైదుకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవాలి. చీర, రవిక, గాజులు, కాటుక, కుడుక, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ భూదేవి నోముగాను సేమ్ ఇవే, కాకపోతే కింద పెట్టుకోవాలి. దీంట్లో కూడా చీర, రవిక, గాజులు, పసుపు, కుంకుమ, కాటుక అన్నీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం నోముకోవాలి. శ్రీదేవి భూదేవి నోము. శ్రీదేవి భూదేవి నోము గౌరమ్మ నుంచుకొని నోముకోవాలి. శ్రీదేవి నోము నోముకున్న తర్వాత ఇది మనం ఉంచుకోవాలి. భూదేవి అంటే అమ్మతో సమానం కాబట్టి మనం ఇది అమ్మకు ఇచ్చుకోవాలి. Thank పేరు సౌభాగ్యానికి పసుపు కుంకుమ, సంతోషానికి పప్పు బెల్లము. దీనికి మనము రెండు బౌల్స్నైనా తీసుకోవచ్చు, ఇలాంటి రెండు బుట్టలనైనా తీసుకోవచ్చు, ఇలాంటి ప్లేట్లనైనా తీసుకోవచ్చు. దానికి మనం పసుపు కుంకుమ, ఒక దాంట్లో పసుపు కుంకుమ, ఒక దాంట్లో పప్పు బెల్లము. దీన్ని గౌరమ్మ దగ్గర పెట్టుకొని నోముకోవాలి. తర్వాత ఇది సౌభాగ్యానికి పసుపు కుంకుమ మనం ఉంచుకోవాలి. ఇది పప్పు బెల్లము, సంతోషానికి పప్పు బెల్లం కాబట్టి ఇది అమ్మ వాళ్ళకి ఇచ్చుకోవాలి.
మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.